బాబా లోకల్ టీవీకి స్వాగతం. ప్రతి క్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి.
జనగామ జిల్లా లింగాలగణపురం మండలం బండ్లగూడెం గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన బండగుట్ట స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బండగుట్ట వద్ద స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతో, కరుణా కటాక్షాలతో బండ్లగూడెం గ్రామం, లింగాలగణపురం మండలం, అదేవిధంగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం, తెలంగాణ రాష్ట్రం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతూ పాడి పంటలతో తులతూగాలని స్వామివారికి మొక్కుకున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కాటం విజయ్ కుమారస్వామి, లింగాల వంశీయులు లింగాల దీపక్ రెడ్డి సింధు, ఆలయ అభివృద్ధి దాతలు వంచ మహేశ్వర్ రెడ్డి, వంచ రామరెడ్డి, సీనియర్ నాయకులు సంపత్, ఉడుగుల భాగ్యలక్ష్మి, రవి, మధుసూదన్ రెడ్డి, మాజీ సర్పంచ్ మల్లారెడ్డి, ముఖ్య నాయకులు, పార్టీ ప్రజాప్రతినిధులు, ఆలయ అర్చకులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి జనగామ జిల్లా నలుమూలల నుండి వచ్చిన భక్తులు పాల్గొన్నారు.
ప్రశాంత్ కూర ఇప్పి మొత్తము చిల్లు పోసి డబల్ వేయాలి.
పోయేటప్పుడు తీసుకుందాం.
కొట్టిందా?
ఇంకా.
అక్కడ.
తండ్రి నరసింహ.
రమ్య పెట్టుకున్నారా? జై లక్ష్మీ నరసింహస్వామికి జై. లక్ష్మీ నరసింహస్వామికి తెచ్చుకున్న వాళ్ళు అందరు ముంచేసి.
పొద్దున్న తిరుగుతా ఊళ్ళో.
ఊరేగింపు అనేది పొద్దున 7 గంటలకు అట్లా స్టార్ట్ 11 గంటలకు వస్తే గీయాలి.
నమో దివే నమః
నమః పృథివ్యై దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
సీతారామాభ్యాం నమః.
శ్రీ భువనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
శ్రీమదనంత
నీళ్లు తీసుకొని కళ్ళు తుడుచుకోండి. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః.
హృదయాత్
ఓం ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్వరో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం
బ్రహ్మ భూర్భువస్వరో శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశక్రాద్య పారిషద్య పరశ.
ధ్యాయేత్ సర్వవిఘ్నోపశక్రాద్య పారిషద్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ తదంగ పాత్రాధానాని కరిష్యే. ఓం శ్రీర్య రూపిణ్యేన వైద్యర్యమంత్రేణ
ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వానా తీవ్రాస్తమతో.
ప్రాకరం విశ్వక్సేన గోచన్ నిక్షిప్య ఓం నమో విశ్వక్సేనాయ నమః ఇత్యావాహ్య ఆవాహన స్థాపన సన్నిధాన సన్నిరోధ సాన్ముఖ్య ప్రార్థనా ముద్రాం ప్రదర్శ్య ఓం రాం హృదయాయ నమః.
ఓం హ్రీం శిరసే స్వాహ.
ఓం రోం శిఖాయై వౌషట్.
ఓం ఐం కవచాయ హుం.
ఓం రో నేత్రాభ్యాం
ఓం రహ పడే
పద్మ శంఖ చక్ర గద వనమాల ముద్రాం దర్శయిత్వా విశ్వక్సేన నివేదయామి. ప్రోక్ష్య పరిశిచ్య శోషణదాన ప్లవన కృత్వా ఓం హం ఇదమిద భరత్పురాణ స్వాహా దేవస్య త్వా సవితప్రసవే
ఓం హం హం అశ్వినాభ్యాం
పూష్ణాస్తాభ్యామాగ్నే ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దేవదో
నమో నమస్య వాగుం సురే.
న్యరోపసైరన్య అన్నపాసేదిరణ్యవర్ణే జాతవేదో కామశ్వం పురుషం జగత్.
అభిప్రదగ్నాగైశ్రియా మా పరిణే స్వస్తి కర్మణే స్వస్తి దత్త సమిద్రేణ విచర్షణి పునస్తు మా దేవజనాః
పవమానస్వర్జనః యత్పోతాస పునాత్మా పునస్తమరవోధి. ఓం ఓం ప్రణవేన కుముత్థాప్య అతః ఓం శాంతిరస్తు వాస్తోస్పదే శక్మయా సకం సదాతే సక్షీమ హిర్మయా గాతుమత్స్యాః ఆవాహ క్షేమ ఊత యోగే
స్వస్పదే విశ్వారూపాణ్యావిషన్న సకాసువేదిరః
సులోకం శుభం సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రో బ్రహ్మవిదో ఇంద్రసునీతి సహమాపునో.
పావమాన్యః పునంతు మా శతోద్యమగం పూతం బ్రహ్మ పునీమహే సోమ
అందరి మీద కూడా తీర్థాన్ని ప్రోక్షణ చేశారు. కళ్యాణం కళ్యాణం అడిగారు అనుకోండి, ఏమండి కళ్యాణం చేస్తే మాకేం వస్తుందండి అనిపిస్తుందా లేదా? జడభాయ ఋషిబంధవే ఓం బృహత్సామక్షత్ర
మధ్యమిదం వాతేన సగరేణ
పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం
పరావతం యత్పురుషమస్వవావనాశరవాయ ఋషిబంధ
వ్యూహ వాసుదేవ శర్మ, తండ్రి గారి పేరు వాసుదేవ. ఆయన అంత గొప్పవాడిగా చెప్పారు కదా, మరి మన అమ్మ గొప్పదా కాదా? చక్రాయ విద్మహే జ్వాలా చక్రాయ ధీమహి
చక్ర ప్రచోదయాత్.
పూర్చేన పాదయోపి మంత్రియ. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతే దుర్గస్తోమం సతతా పరిష్క్రియా అసిసిక్ష్యామరుద్రతే దత్తయా కీర్తిః పునశ్యామ సోమయా.
ఇమం మే గంగే యమునే సరస్వతి సుపుత్రస్వపకం తతదా పరిష్క్రియా జగ్నియామరుద్రదే వితస్తయా కీకీయే సృదహ్యాసులోమయా
పట్టు వస్త్రాల్ని సమర్పిస్తున్నాము అనే భావన చేస్తూ నమస్కారం చేసుకోండి. ఓం యువ
మంత్రవాసర్గాః ఆవారుద్రమణదాని విశ్వ
తతః దధిమిశ్రం మధుపర్కం సువర్ణపాత్రే నిధాయ
మధువర్గం సువర్ణపాత్రే నిధాయ మధువాతేతి మధూః తదిగ్ర
వాతారుతాయతే మధుక్షరంతి సింధవః మధునక్తముదోషతే మన్మత్పాత్య తేనాహం మధునా మధవ్యేన పరమేన్నాన్నాజ్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోధానే తత్రత్మంత్రే తిష్ఠు ప్రశ్నే విరాజోదోహోతి విరాజోదోహమసీయ మమ వధ్యాయ విరాజ తేజం పురస్తాన్నినీయ. ఓం సముద్రం వప్రైనామి వెనక్కేసుకోండి. పూర్వోక్తేవం గుణ విశేషణ విశిష్యాం శుభతిథౌ శ్రీ
దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య
చెప్పండి, అందరూ కూడా చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురు.
అట్లా కొంచెం తీసినా, ఇప్పుడు కొంచెం తీస్తున్నాను.
ఇంట్లో తీసుకో.
అది ముఖ్యం
తీయరాదు.
తీసిన గంటలు గంటలు.
ఎవరు
పోయింది.
మాట్లాడు. ఏం చేయాలి? డబ్బులు పట్టుకోవాలి, చేతిలో పట్టుకోండి. ఓ 51 101. బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మ అనంత అత్యష్ట దిగ్గజో అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాద హరిరాసహస్రబ్రహ్మాండల మండితే దిత్తతి శుండాదండోత్తంబితే లోక లోకాచల బలయితే లవణే క్షుసురాసన్నిత క్షీర శుంభోదే 50 కోటి యోజన విస్తీర్ణ భూమండలే సుమేరు నిషేధ హేమకుటవింధ్యాచలానాం హరివర్ష కిం పురుష మనసే హేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జన్మన్యే ఏతత్ కన్యాదాన పర్యంతం. గట్టిగా చెప్పాలి, ఏ కవర్దారు అన్నట్టు చెప్పాలి. బ్రహ్మలోకే నిత్య నివాసిద్ధ్యర్థం సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మత్వముష్యానాం శాశ్వత పరబ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణి కృత అగ్నిష్టోమ అతిరాత్ర శాంతిం ప్రయచ్చ మే హిరణ్య గర్భ గర్భస్థ కేలబీజం విభావసు అనంత శాంతిం ప్రయచ్చ మే సాలగ్రామ శిలాచక్రి భువనాని చతుర్దశ యస్మాత్ అస్య షోడశ మహాదానై శ్రీ నృసింహస్వామి ప్రీయతాం ప్రీయతాం. శారద అంతేనా? కన్యాదాన సమయే విద్యాం దేవా కస్మై దేవాయ హవిషా విధేమ. ఓ లక్ష్మీ నరసింహ భగవానికి. కన్యాదానం పూర్తయింది. పాడుతారన్నమాట. కలగాలి కోరుకుంటారా మీరంతా? కావాలా వద్దా? ఎంతమంది కోరుకుంటారు? కన్యాదాన ఫలం అందరికీ దక్కాలి అని అందరి మీద కన్యాదాన తీర్థాన్ని ప్రోక్షణ తీర్థాన్ని.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే క్రియగుం స్మరామి.
కమలాలయా వసుమతి రామా జగద్రక్షణీ
కళ్యాణీ సకలేశ్వరీ అరసిదా భాగ్యానుసంధాయిని.
శోభాంశ విమలేక్షణీ విమలిని నారాయణీ శ్రీసతి
కుర్యాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే
సావధానః సులగ్నే సావధాన.
నానావేద పురాణసార విభువ శ్రీమాన్ భవంతో మహాంతో గృహ్ణంతో సమర్పయామి, ధూపం సమర్పయామి. బాహుభ్యాం ఊష్ణోహస్తాభ్యామాదదే. ఓం ఇదం విష్ణుచక్రమే త్రేధాయ దేవతం శ్రవణమస్య భాగం సురే మాంగళ్యం సర్వేభ్య ప్రసరిష్యకల్యం తత్తుహానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే మాంగళ్యదారణ ముహూర్తస్తు ముహూర్తోऽస్తు. గోవింద. మాంగళ్యదాన ముహూర్తస్తు ముహూర్తోऽస్తు. గోవింద. నారాయణ లక్ష్మీం కృత్వా అంతర్ద్వారే క్షీరణం ఐశ్వర్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు. ఓం ప్రజాపతి శ్రియాం యశః పుష్టయోనిదాస్మో కామస్య తృప్తిమానందం సస్యాగ్నే మోద ప్రమోదానందః పుష్కయోర్నిదస్వః తృప్తైవ కామస్య తృప్త్యాని దక్షిణానావ్రతగృహే మనస చిత్తమాకోదిం వాచసత్యమహేమహే పశూనాగరూపమన్నస్య ఐశ్రీ శ్రీరామయే యామస్యాదృగం శ్రీకుమాన్ యథాశ్రీతృప్తిరిగం స ప్రియే ప్రియః ఏవం మగస్య తృప్త్యాని అంతే సత్యం దిగ్రమాः ఆదిత్య ఆవారే ఆపసత్యమావనం
గోవింద.
ప్రజామే ప్రజామే కామః సమృద్ధ్యతాం. గోవింద. ప్రోక్ష్య పుష్పాక్షతాం గృహీత్వా అతహం శాః ముఖ్యయోనిధాస్మో కామస్య వాదేమ.
కామస్య తృప్తిమాన్
మాకు బాగా ప్రజాబలాన్ని అనుగ్రహించ, మంచి పశు సంపదని అనుగ్రహించమని స్వామిని ప్రార్థన చేయండి. అనేక వేల యజ్ఞ ఫలాల్ని మనకు అనుగ్రహించమని ఒకసారి స్వామికి గట్టిగా. యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ఎప్పుడూ తీసినా తరగనటువంటి సంపదలని అనుగ్రహించమని ప్రార్థన చేయండి. మంచి సిరి సంపదలని, తరగని సంపదలని ఇవ్వమని స్వామిని ప్రార్థన చేయండి. శ్రియో మే శ్రియో మే కామః సమృద్ధ్యత. మంచి 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంతమందితో కూర్చొని స్వామితో కళ్యాణం చేసుకోవడం అనేటువంటిది మళ్ళీ మళ్ళీ. శ్రియో మే కామ సమృద్ధ్యతాం యోవైతాం బ్రహ్మణో వేదామృతే జ్యోతిర్వేదీనాం సూర్యాణం దేవదేవతా ప్రియానందయే నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీకృష్ణ కస్తూరి వాసనా వాసితోరసే శ్రీయశ్రీనాథాయ దేవరాజాయ మంగళం. కమలాకృత కస్తూరి కర్ణవాసితవక్షసే ఆళ్వార్ నివాసాయ సముద్రాయ మంగళాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అస్తు మంగళం. చెప్పండి. జితంతే పుండరీకాక్ష. ఇంకా మంచిగా శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఓం తత్సత్ సర్వం శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి చరణార విందార్పణమస్తు. కళ్యాణోత్సవం అయిపోయింది. మన ఎమ్మెల్యే గారు తాటికొండ రాజయ్య గారు, మాజీ ఉప ముఖ్యమంత్రులు, మళ్ళీ మంత్రి కావాలి, మళ్ళీ ఇంకా మరిన్ని మరిన్ని సేవలు మనకి ఇక్కడ పెద్ద మండపాన్ని తయారు చేయించాలి కదా. మరి వారు ఇప్పటికే ఒక 10 లక్షలు ఇచ్చారట, మళ్ళీ ఒక 5 లక్షలు ఇవ్వడానికి స్వామి దగ్గర సంకల్పం చేశారు. ఆయన నృసింహస్వామి గారు ఎక్కడున్నా పట్టి లాక్కొస్తాడు, వదిలిపెట్టడు అన్నమాట. వారికి, వారి కుటుంబానికి, వారి నియోజకవర్గ ప్రజలకి తెలంగాణలో అనేక రకాలుగా ఆర్థికంగా, హార్దికంగా, శారీరకంగా, మానసికంగా సేవలు అందించినటువంటి వారందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి పరిపూర్ణమైనటువంటి ఒక కృపని కలిగించుగాక.
అలాగే ఎండని లెక్క చేయకుండా చాలా వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన యాజమాన్యపు వారందరికీ కూడా అనేక అనేక శుభ ఆశీస్సులు, మంగళాశీస్సులు. అలాగే ప్రతి సంవత్సరం లాగానే ఈసారి మళ్ళీ మన పద్మశాలి వర్గం అంతా కూడా చాలా ఎండ అనకుండా చక్కగా మంచి వస్త్రాల్ని తయారు చేసి అందించినందుకు వారందరికీ కూడా చక్కగా అందించినటువంటి వారందరికీ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి కృప కలిగించుగాక, ఇంకా మరిన్ని మరిన్ని సేవలు వారి చేత స్వామి జరుపుకునే విధంగా అనుగ్రహించుగాక అని స్వామిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంత రాత్రి అయినప్పటికీ చీకటైనా దూరమైనా ఇంతమంది వచ్చి పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా అనేక అనేక శుభాశిస్సులు. మన మహేశ్వర రెడ్డి గారు మధ్యాహ్నమే కార్యక్రమం చేయాలనుకున్నారు, కానీ పోతాం చల్లపూట నక్షత్రములు ఉదయించే
ప్రీణాతి అస్మిన్ వసుపదా భోజారే చ దేవా ఉత్తరస్మిన్ జ్యోతిషి ధారయంతు అస్యాః ప్రతిషి జ్యోతిరస్సు సూర్యో అగ్నిరుతవాహిరణ్యం సపత్నాస్మదధారే భవంతు సమన్నా కపతీరోహ ఏమం ఏంద్రాయ సమపారః పయాంశ్యుత్తమేన బ్రహ్మాణా జాతవేదః తేన త్వమగ్నైహ వర్తయేనం సం ఐషాం యజ్ఞముతపత్రోదదేహం యస్పోషాముతసిద్ధాన్యగ్నే సపత్నాస్మదధారే భవంతు సమన్నా కపతీరోహ ఏమం యద్వత్నందాన్యం చకాణీ పాతయ సుమనస్యమాన తత్తే పదాంజంగమస్తామి నారాయణాఖ్యం మిథునమనుభవత్ సమస్తం దిశ పురుషో విద్యయేత్యమదేవేంద్రియేంద్రమేత్యగ్రే ఇంద్రచంద్రమా.
మలయాళం మొత్తం మర్చిపోతాం.
ప్రతిష్టతి.
బండగుట్ట లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా సాంప్రదాయబద్ధంగా అమ్మవారు స్వామివారు ఊరేగింపు తర్వాత ఈరోజు ముహూర్త బలముతో కూడిన కళ్యాణ మహోత్సవం బండ్లగూడెం గ్రామంలో జరిగింది.
అనేక మంది భక్తుల మధ్యలో, వేద పండితుల మంత్రోచ్చరణల మధ్యలో గొప్పగా ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వివాహ మహోత్సవం జరిగింది. చాలా ఆధ్యాత్మికంగా గొప్పగా 2 సంవత్సరాలు కరోనా మహమ్మారి కారణంగా కలుసుకుపోయినప్పటికీ ఆ 2 సంవత్సరాలు ఈ సంవత్సరం కలుపుకొని గొప్పగా దాదాపు 8 గంటలైనా కూడా ఇంత ఆహ్లాదకరంగా మరి ఇంత ప్రశాంత వాతావరణంలో జరగడం చాలా సంతోషం. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు స్థాపించిన లింగాల వంశస్థుల మీద, అదేవిధంగా మా బండ్లగూడెం సర్పంచ్ విజయ కుమారస్వామి, మహేశ్వర్ రెడ్డి గారు, ఇతర పెద్దలందరూ కూడా, ఎంపీపీ జయశ్రీ ఉపేందర్ రెడ్డి గారు, వంశీధర్ రెడ్డి గారు, సింధు దీపక్ రెడ్డి గారు, మిగతా మా అందరికీ, మా మల్లన్న మాజీ సర్పంచ్ గారు, అందరి మీద ఇక్కడ చేకూరిన, ఇక్కడికి వచ్చిన భక్తి శ్రద్ధలతో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీలక్ష్మి మహాలక్ష్మి దాతలు అందరికీ కూడా వస్త్రదానం చేయడం జరిగింది. దీనికోసం దాతలుగా ముందుకొచ్చిన వారందరి పద్మశాలీలు వారు మరి ఎంతో చేనేత, ఎంతో భక్తి శ్రద్ధలతో వంశపారపర్యంగా వస్తున్న సాంప్రదాయాన్ని ఎక్కడ కూడా గండిపడకుండా మా పద్మశాలి వంశస్థులు వారందరికీ హృదయపూర్వక అభినందనలు చేసుకుంటూ, గతంలో అన్ని కుల సంఘాల సహకారంతో గతంలో ఎంతో రంగరంగ వైభవంగా జరిగే ఈ బండగుట్ట లక్ష్మీ నరసింహస్వామి పునర్వైభవాన్ని మళ్ళీ తీసుకురావడానికి తప్పకుండా ఇప్పటికే జీడికల్ రామచంద్ర స్వామి ఆలయ మరి పూర్వ ప్రతిష్టను తీసుకురావడానికి ప్రయత్నం చేసి దాంట్లో భాగంగా దీన్ని కూడా తీసుకురావాలని, అదేవిధంగా తక్షణంగా వెంటనే దీనికి ఒక నా నిధుల నుండి 5 లక్షల రూపాయలు అవసరాన్ని బట్టి మరి దేనికైనా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు రహదారి కోసం వాడుకున్నాం, ఇప్పుడు 5 లక్షల కళ్యాణ మంటపం కాదు, మిగతా కార్యక్రమం సీసీ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ రకంగా చేసుకోవాలని ఆ దేవుడు నాకు సంకల్పం ఇచ్చిండు, ఆ రకంగా ఇప్పుడు చేయడం జరిగింది. ఏదేమైనా లక్ష్మీ నరసింహస్వామి నా నియోజకవర్గాన్ని, అదేవిధంగా వెరసి నా తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారి పాలనలో మరింత సుభిక్షంగా ఉండాలని, కేసీఆర్ గారు చేసే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఫలదీకృతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు భక్తి శ్రద్ధలతో పాల్గొన్న ప్రతి భక్తుడి మనోవాంఛలను నెరవేర్చాలని, వెరసి తెలంగాణ రాష్ట్రము శాంతి సమాధాన గుణాలతో ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, శాంతి అదేవిధంగా మరి పాడి పంటలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యేక పూజలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.